హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈరోజు మన వీడియోలో కోట్ల మందికి తెలియని ఆంజనేయుడి జన్మ రహస్యం తెలిస్తే షాక్ అవుతారు అనే విషయాన్ని చూద్దాము. ఈ యొక్క విషయాన్ని సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు అనే పుస్తకం నుంచి మనం చూద్దాము. చూసేటప్పుడు చూడండి, మీకు ఈ బుక్ కానీ కావాల్సి ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ యొక్క నంబర్కి మీరు 200 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి మీ అడ్రస్ని కానీ వాట్సాప్ చేసినట్లయితే మీకు ఈ యొక్క బుక్ని పంపించడం జరుగుతుంది. చూడండి, ఈరోజు మన టాపిక్ కానీ చూస్తే కోట్ల మందికి తెలియని ఆంజనేయుడి జన్మ రహస్యం తెలిస్తే షాక్ అవుతారు. ఈ యొక్క విషయాన్ని మొదటి ఒక లెసన్గా ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, చూసేటప్పుడు చూడండి, శివశక్తి కరుణాకర్ సుగ్గున ఏం చేసిండంటే, క్రైస్తవ ప్రచారకులు దాచిపెడుతున్న బైబుల్ దేవుని నిజ స్వరూప స్వభావాలు అనే పుస్తకంలో పేజీ నంబర్ 24, 25లో బైబుల్ దేవునిలో అరిషడ్వర్గాలు సాధారణ మానవునికి ఉండే స్థాయి కంటే చాలా తక్కువగా యెహోవాలో కనబడుతున్నాయని రాశారు. సాధారణ మానవుని కంటే కామం పుష్కలంగా ఎవరిలో ఉందో హైందవ గ్రంథాల నుంచి పరిశీలన చేద్దాం రండి అనేసి ఈ యొక్క ఫస్ట్ లెసన్ స్టార్ట్ అవుద్ది. ఈ విషయాన్ని చూసేటప్పుడు చూడండి, మహాశివ పురాణము రచయిత తాడంకి వెంకట లక్ష్మీ నరసింహారావు గారు, జేపీ పబ్లికేషన్, ఏకాదశాధ్యాయము, పేజీ నంబర్ 433, 34, ముద్రణ 2012లో జరిగింది. చూసేటప్పుడు చూడండి, త్రేతాయుగంలో కేసరి అను రాక్షసుడున్నాడు. అతడు శివభక్తుడు, జన్మరీత్యా రాక్షసుడైన దైవిక ధర్మములు కలిగినవాడు. అతడు సంతానం కోసం శివుని గురించి ఘోర తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై, భక్త, నీకు పుత్ర సంతాన యోగము లేదు. నీ తపస్సు ఫలితంగా నీకొక కుమార్తెను ప్రసాదించుచున్నాను. ఆమె గర్భమున శివాంశ సంభూతుడైన కుమారుడు జన్మిస్తాడు అని వరమిచ్చాడు. ఆ వర ప్రభావం వలన కేసరికి అంజనా అను కుమార్తె జన్మించింది. అంజనకు యుక్త వయస్సు రాగానే కేసరి అనే కపిశ్రేష్ఠుడు ఆమెను వరించి వివాహమాడాడు. అంజనా కేసరిలకు ఎంతకాలమైనా సంతానం కలుగలేదు. అంజనా చాలా దిగులు చెంది ఒకనాడు మాతంగ మహాముని ఆదేశానుసారము వెంకటాచలమునకు చేరి ఆకాశ గంగా తీరాన సంతాభిలాషి అయి శివుని గురించి కఠోర తపస్సు ఆరంభించింది. ఆమె అన్నాహారములు విసర్జించి కేవలము వాయు భక్షణ మాత్రమే చేస్తూ ఉంది. తపస్సు చేయడాన్ని గమనించిన వాయుదేవుడు ముగ్ధుడై ప్రతిదినము ఒక ఫలమును ఆమెకు ప్రసాదించసాగినాడు. వాయుదేవుని ప్రసాదం కావున అంజన ప్రతిరోజు ఆ ఫలాన్ని మాత్రం అరగిస్తూ తపస్సు చేయసాగింది. ఇలా కొంతకాలం గడిచిన తరువాత ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు భూలోక విహారం చేస్తూ వెంకటాచలమును సమీపించారు. ఆ సమయమున వారు వానర కోతుల జంట రతి క్రీడ జరుపుతుండటం వారి కంట పడింది. ఆది దంపతులు అంటే శివుడు పార్వతి ఆ వానర జంట చేష్టలను ముచ్చటపడి తామును వానర రూపాలను దాల్చి మైథున సంపర్కముచే క్రీడించారు. ఆ సమయమున శంకరుని వీర్యం స్ఖలించి ఒక ఆకు దొన్నయందు పడింది. వారు వాయుదేవుడు ఆకు దొప్పను వీర్య సమీపముగా గొనిపోయి అంజన ముందుంచాడు. అంజన యథాప్రకారం వాయుదేవుని ప్రసాదముగా భావించి శివుని వీర్యమును భక్షించింది. శివుని వీర్యం ఫలితంగా అంజన గర్భవతి అయింది. అంజన నవమాసములు నిండిన అనంతరం ఆమెకు పుత్రుడు జన్మించాడు. ఆ పుత్రుడు జన్మిస్తూనే పంచముఖాలతో అంటే 5 ముఖాలతో అనేక శస్త్రాస్త్ర ఆయుధాలతో ఆమెకు దర్శనమిచ్చాడు. అంజనకు జన్మించాడు గాన ఆంజనేయుడు అని, వాయుదేవుని ప్రసాదంగా ఆవరించాడు గాన వాయుపుత్రుడని, మర్కట రూపుడుగాన మారుతి అని పిలువబడుతున్నాడు. చూడండి, ఆంజనేయుడు ఇలా పుట్టిండు. చూడండి, ఇది ఒక ఎంత ఒక విఠలాచారి కథలాగుందో, బాలమిత్ర కథలాగుందో ఒకసారి మీరే ఆలోచించండి. ఇలా ఎవరైనా మనుషులు జన్మించగలరా? ఒకసారి ఆలోచించండి. ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షకులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరందరూ సత్యాన్ని తెలుసుకోవాలని ఇటువంటి వీడియోలు చేసి అప్లోడ్ చేస్తున్నాం. ఎందుకంటే అనేక మతోన్మాదులు ఎప్పుడు చూసినా బైబిల్ గురించి తప్పులు మాట్లాడుతూ, క్రైస్తవులను నిందిస్తూ, దూషిస్తూ, యేసు ప్రభు గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ వీడియోలు చేస్తున్నారు. అటువంటి వారికి కౌంటర్గానే మేము ఇటువంటి వీడియోలు చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో కేవలము మతోన్మాదులకు మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే వీళ్ళు క్రైస్తవుల గురించి తప్పుగా షార్ట్ ఫిలింలు చేయడం, వీడియోలు చేయడము, అనేక రకములుగా దుర్భాషలాడుతూ వీడియోలు చేసి అప్లోడ్ చేస్తున్నారు. వీళ్ళందరికీ కౌంటర్గానే మేము ఇటువంటి వీడియోలు చేస్తున్నాము. మంచి హైందవులకు మాత్రం ఈ వీడియో వర్తించదు. ఈ వీడియో గురించి మీ యొక్క అభిప్రాయాన్ని మాకు తెలపాలంటే కమెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని మాకు తెలపండి. ఇప్పుడు మనం చూసినటువంటి ఈ విషయము సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు వాల్యూమ్ నంబర్ 1. ఈ యొక్క గ్రంథకర్త వచ్చి Ch kishore గారు. ఈ బుక్ మీకు కావాలంటే కేవలము 200 రూపాయలు. స్క్రీన్ మీద కనపడేటువంటి నంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి మీ యొక్క అడ్రస్ని పిన్ కోడ్ సమేతం మీరు కానీ వాట్సాప్ కానీ చేస్తే మీరు ఈ బుక్ని మీరు పొందుకోవచ్చు. ఇంకా మరెన్నో వీడియోలు చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని ఎక్కువగా కాపాడునుగాక. ఆమేన్.